జనసేన అనేది ఒక పార్టీయేనా? జనసేన అసలు జబర్దస్త్ షోనా, లేదంటే శ్రీదేవి డ్రామా కంపెనీనా? ఈ ప్రశ్నలు వేస్తే పవన్ వ్యతిరేకులు అనుకోవద్దు. కాస్త జనసేన రిలీజ్ చేసిన స్టార్ క్యాంపెయినర్ల ప్రశ్న చూడండి. దానిని చదివిన తర్వాత సమాధానం చెప్పండి. pawankalyan ప్రజలకు మంచి చేయాలనుకుంటున్నారనడంలో సందేహం లేదు. ఆయన నిజాయితీని శంకించాల్సిన అవసరం లేదు. కానీ ప్రజలకు సేవ చేయాలని పెట్టిన పార్టీ చేసే తతంగం ఇలాగే ఉంటుందా? స్టార్ క్యాంపెయినర్లుగా నాగబాబు గారిని ప్రకటించడం సబబే. పార్టీ నిర్మాణంలో ఆయన భాగస్వామి, జనసేన సిద్ధాంతాలు తెలిసిన వ్యక్తి. కానీ Ambati Rayudu, choreographer Jani, TV actor Sagar, cinema comedian Prithvi, ఇక జబర్దస్త్ నుంచి హైపరాది, గెటప్ శ్రీనులు జనసేనకు స్టార్ క్యాంపెయినర్లట. ఇక మీరు ఎలా నవ్వుకుంటారో మీరు నవ్వుకోండి. పిఠాపురం వెళ్ళిన హైపరాది ఓ మాట అన్నాడు. pawankalyan గెలిస్తే హైదరాబాద్కు జనం వచ్చినట్టుగా దేశం నలుమూలల నుంచి జనం వస్తారు, బెస్ట్ టూరిస్ట్ ప్లేస్ అవుతుందని. అసలు హైపరాదికి మెదడనేది ఉందా? లేదంటే పవన్ను ఓడించేందుకు కంకణం కట్టుకున్నాడా? పవన్కు పిఠాపురం ఓటర్లు ఎందుకు ఓటెయ్యాలో చెప్పాలి. కానీ సినిమా కథలు, అంగాంగాల మీద బూతు కామెడీ చేసే హైపరాది నుంచి ఇంతకంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేం. నియోజకవర్గానికి పవన్ ఏం చేస్తారో చెప్పాలి, ఎందుకు ఓటేయాలో చెప్పాలి, ప్రత్యర్థుల కంటే ఎందుకు మెరుగో చెప్పాలి. కానీ పంచు డైలాగులు, కామెడీ మాటలు మాట్లాడే వీరు స్టార్ క్యాంపెయినర్లు కాలేరు. వారిని ఇది వ్యక్తిగతంగా విమర్శించటం కాదు. జబర్దస్త్లో, శ్రీదేవి డ్రామా కంపెనీలో లేదంటే సినిమాల్లో వారు తోపులు. కానీ జనసేన స్టార్ క్యాంపెయినర్లంటే జనం నవ్వుతారు. pawankalyanకు పార్టీ నిర్మాణం చేయలేక 3 రోజుల ఉద్యమాలు, 100 రోజుల షూటింగ్లతో ఆయన పార్టీని వదిలేశారు. ఏపీ మొత్తం జనాలు జనసేనకు మద్దతిచ్చారు. ఆయన అభిమానులు, ఇతర నాయకులు జనసేన కోసం కష్టపడ్డారు. కానీ ఆయన పొత్తులో భాగంగా తీసుకున్న సీట్లతో పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా తుడిచిపెట్టుకుపోయింది. ఈ స్టార్ క్యాంపెయినర్లు ప్రచారం చేస్తే జనం ఓట్లేస్తారా? పార్టీలో వారికున్న స్టేటస్ ఏంటి? ప్రజా సమస్యల మీద ఉన్న అవగాహన ఏంటి? జనసేన సిద్ధాంతాలు తెలుసా? రాజకీయ కార్యాచరణలో ఇన్నాళ్ళు పార్టీలో పనిచేశారా అంటే మాత్రం లేదనే చెప్పాలి. కేవలం సినిమా వాళ్లను పిలిస్తే జనం వస్తారనేది ఆశ. కానీ ఎన్నికల విషయంలో pawankalyanని రెండుసార్లు చిత్తుగా ఓడించారు. ఇక స్టార్ క్యాంపెయినర్ల మాటలను లెక్క చేస్తారా? ఏదో జనం వస్తారు, సోషల్ మీడియా ఉంది కాబట్టి వారు వస్తారు తప్పితే జనం ఓటేయరు. అసలు ఇలాంటి వారితో పార్టీని ఎలా నడుపుతున్నారు pawankalyan అనేది అందరిలోనూ ఉన్న డౌట్. ఆయనే తన చదువు మీద, తన మతం మీద ఎన్నోసార్లు తప్పుగా చెప్పి అబాసుపాలయ్యారు. ఇప్పుడు అంబటి రాయుడు స్పీచ్లను జనం చెవులు నిక్కబొడిచి వింటారా?
కొరియోగ్రాఫర్ జానీ మాటలు వింటారా? ప్రజా సమస్యలే కాదు, అసలు రాజకీయాల సీట్లు, వ్యవస్థ గురించి వారికి తెలుసా అనేది అసలు డౌట్. pawankalyan పార్టీని సీరియస్గా నడపరని చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఎన్నికల ముందు హంగామా చేస్తారాయన. పార్టీకి ఓ స్థిరమైన సింబల్ లేదు, బలమైన నాయకులు లేరు. pawankalyan ఫ్యాన్సే జనసేన కార్యకర్తలు. pawankalyan పాలిటిక్స్ని, పార్టీని సినిమాలాగే చూస్తున్నారు. పంచు డైలాగులతో సినిమా నడిపినట్టు నడుపుతున్నారు. పార్టీకి సంస్థాగత నిర్మాణం లేదు. కొన్ని చోట్ల ఉన్న నాయకులకు సీట్లు ఇవ్వకుండా వారిని టీడీపీకి పనిచేయమన్నారు. దీంతో నీకో దండమని తిట్టి వెళ్లిపోతున్నారు. మొత్తంగా సినిమా డైలాగులు, జబర్దస్త్ కమెడియన్ల తెలిసి తెలియని రాజకీయ ప్రసంగాలతో పార్టీని నడుపుతున్నారు. pawankalyan కూడా పిఠాపురంపై కాన్సంట్రేట్ చేయకుండా రాష్ట్రం మొత్తం ప్రచారం చేస్తున్నారు. తన ప్రచారాన్ని టీడీపీ నేత వర్మకు వదిలేశారు. ఆయన్ని జనసేన కార్యకర్తలే తిడుతున్నారు. ఈసారి పవన్ ఓడిపోతే మాత్రం ఇక పార్టీని మూసుకోవడం తప్పదని కామెంట్లు వినిపిస్తున్నాయి. ఈ పరిణామాలన్నీ చూస్తుంటే janasenaparty మాత్రం కంగాళీగా తయారైంది. కార్యకర్తలకు రాజకీయ మద్దతు లేదు, ఉండబోదు. ఎందుకంటే పోటీ చేసేవే కొన్ని స్థానాలు, మిగతా చోట్ల పవన్ చెప్పినట్టు టీడీపీ, బీజేపీ జెండాలు మోసి వారికి ఓట్లేసి గెలిపించాలి. ఆ తర్వాత కార్యకర్తలు ఇంట్లో కూర్చొని తమ పనులు చేసుకుంటూ కాలం వెళ్లదీయాలి. మొత్తంగా జనసేన పార్టీని జబర్దస్త్ కమ్ శ్రీదేవి డ్రామా కంపెనీగా మార్చారు. కొరియోగ్రాఫర్ జానీని తీసుకొచ్చి డీషోలా కూడా మార్చారు. స్టార్ క్యాంపెయినర్స్ అనే పదాలకే అర్థం మార్చింది janasenaparty. మొత్తంగా pawankalyan కంటే చిరంజీవి మంచి రాజకీయం చేశారు. ఇక పవన్ ఏ రాజకీయం చేయకుండానే వెనక్కి వెళ్ళిపోతాడేమో. ఎందుకంటే జనసేన కాస్త జబర్దస్త్ సేనగా మారిపోయింది కాబట్టి. మరి మీరేమంటారు?